హాయ్ అండి అందరికీ, good morning, welcome back to our channel అండి. ఇక్కడైతే చూసారా సన్ ఎలా ఉంది, బాగుంది కదండి, చాలా బాగుంది. ఇక్కడైతే బ్రష్ చేసి వచ్చానండి. ఎప్పుడో లేసాను కానీ వీడియో అయితే ఏం తీయలేదండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను తీయడం. ఇక్కడైతే ఇడ్లీ పిండికి అయితే నిన్నైతే వేసానండి, మళ్ళీ ఈరోజు ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, అదే వేస్తున్నానండి. ఇదైతే స్టీల్ది ఇడ్లీ పాత్ర. ఇక్కడైతే మూత అయితే పైన క్యాప్ అయితే పోయిందండి, అది అలా అయితే పెడతాను దానికి. ఇంక అన్నం అయితే పెట్టేసాను, కూర అయితే చేసుకుందాం అనేసి దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈరోజు అయితే దొండకాయను టమాటాలు కర్రీ అయితే చేస్తున్నాను. రోజు ఏదో కూరలో టమాటాలు అయితే చేస్తానండి, టమాటాలు లేకుండా కర్రీ అయితే చేయను. చేస్తానులే కానీ ఎప్పుడో ఒకసారి ఉంటే మాత్రం వేస్తాను, వేసుకుంటాను. ఇక్కడైతే పచ్చిమిర్చిను ఆనియన్స్ అయితే వేసాను. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడే కదా స్టార్టింగ్, వీడియోస్ అయితే ఫోన్ ఫోన్ వ్లాగ్స్ అయితే పెడతాను, తీ తీయడానికి అయితే ట్రై చేస్తాను. ప్లీజ్ వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి. ఇక్కడైతే పసుపు అయితే వేసుకున్నాను. ఈ చిన్న చిన్న వీడియో క్లిప్లు అయితే తీస్తున్నాను, అంటే మామూలుగా వంట చేసినప్పుడు కానీ కూరగాయలు కట్ చేసినప్పుడు కానీ తీస్తున్నాను. vlog అయితే పెట్టాలనుకుంటున్నాను, పెడతాను. ఇక ఈ చిన్న ఇల్లు అంత ముందే నేను ఇల్లు ఉడ్చుకొని అన్నీ తోడ్చుకుంటానండి, ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. తర్వాతే వంట చేసుకుంటాను. ఇక్కడైతే నైటే అన్ని గిన్నెలన్నీ తోమేసుకుంటానండి, పని అంతా నైటే చేసుకుంటాను. ఆల్మోస్ట్ లేవగానే ఇక ఇల్లు ఊడ్చుకోవటం తుడుచుకోవటం ఇదే సరిపోతుంది కదా, పిల్లలు అప్పటికే టైం అయిపోతుందండి. అందుకనేసి నైటే చేసుకుంటాను. ఏం తిన్నా నైట్ తిన్న గిన్నెలన్నీ నైటే తోమేసుకుంటున్నాను. ఇంట్లో అయితే సింక్ లేదు కదండి, బయటే తోముకుంటాను అన్నీ. ఇంక ఇక్కడైతే టమాటాలు వేసాను, మగ్గించుకున్నాను. ఇంక ఇంత మటుకైతే ఈ వీడియో తీసానండి. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి అప్పుడే స్నానం చేయించానండి. స్నానం చేసి వచ్చాక యూనిఫామ్ అయితే వేసుకున్నాడు. ఇంకా అదే ఇదో చెప్తున్నాడు, వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను, వాయిస్ అయితే పెట్టలేదు కొంచెం, అంటే వీడియో తీస్తున్నానని కొంచెం హెచ్చడి ఎక్కువ, అంటే ఎవరైనా అంతేగా పిల్లలు అలా చేస్తున్నాడు అనేసి. ఇక్కడైతే మా అమ్మాయి ఫోటో అండి, చిన్నప్పుడుది.
చిన్నప్పుడు ఫోటో అది. ఇక్కడైతే టిఫిన్ అయితే అయింది. అప్పటికి స్నానం చేసి వచ్చి పూజ అయితే చేసుకున్నానని చేసుకుని అయితే టిఫిన్ టిఫిన్ అయితే పెట్టేశాను పిల్లలకి. వీళ్ళు అయితే టిఫిన్ తినేస్తున్నారు.
తిను.
సరే, ఈ ఈ రోజుకైతే వీడియో ఇంతే తీసానండి. ప్లీజ్ వీడియోలో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరేనండి, బాయ్.